నా పేరు శ్రీనివాస్. నేను సోషల్ సబ్జెక్ట్ టీచర్ను. నేను ఇక 2018 లోపల ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఇప్పుడు మా పాఠశాల లోపల సుమారుగా ఒక 450 మంది స్టూడెంట్స్ ఉన్నారు. 2018లో మేము పాఠశాలకు వచ్చినప్పుడు అప్పటికి బాసర IIITకి ఈ పాఠశాల నుండి ఎవరు వెళ్ళలే. మేము 2018 ఎప్పుడైతే జనరల్ ట్రాన్స్ఫర్లు వచ్చినామో అక్కడ అప్పటి నుండి ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు ప్రారంభమై గత సంవత్సరము 2024 లోపల మా పాఠశాల నుండి బాసర IIITకి 10 మంది వెళ్ళడము, ఈ 2025 లోపల సుమారుగా 15 మంది, రేపు వచ్చేటటువంటి 26వ బ్యాచ్ 26వ సంవత్సరంలో కూడా మేము సుమారుగా ఒక 20 మంది ఈ పాఠశాల నుండి సెలెక్ట్ అవుతారని ఆశిస్తున్నాము. ఆ విధమైనటువంటి కృషి మా పాఠశాలలో ఉండేటటువంటి ప్రతి సబ్జెక్ట్ ఉపాధ్యాయుడు స్పెషల్ క్లాసుల మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ సహాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగానే విద్యార్థులు కూడా ఇష్టంగా ఈ పాఠశాలకు రావడము, వాళ్ళు సంతోషంగా అన్నీ నేర్చుకోవడంతో పాటు ఎన్సీసీ లోపల కూడా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ముఖ్యంగా మా పాఠశాల నుండి వెళ్ళినటువంటి విజయ్ అనేటటువంటి స్టూడెంట్ గత 5 సంవత్సరాల క్రితం ఈ పాఠశాల నుండి వెళ్ళిండు. ఆ విద్యార్థి ఇప్పుడు బాసర IIIT లోపల ఎన్సీసీ వింగ్ యొక్క కమాండర్గా పనిచేస్తున్నాడు. అది మా పాఠశాలకు, మా పాఠశాలలో ఉండేటటువంటి ఎన్సీసీకి, టీచర్లకు ఉండేటటువంటి నిబద్ధత తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా మా పాఠశాల లోపల ఉండేటటువంటి ఉపాధ్యాయులందరూ కూడా అన్ని సబ్జెక్టుల లోపల ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాళ్ళకు ఉండేటటువంటి ల్యాబ్ ఫెసిలిటీని, తర్వాత కంప్యూటర్ను కూడా ఉపయోగించుకొని వాళ్ళు శాయశక్తుల విద్యార్థులకు ఇప్పుడు ఉండేటటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ప్రయోగాత్మకమైనటువంటి విద్యను ఈ పాఠశాల లోపల కొనసాగిస్తూ విద్యార్థులకు దీర్ఘకాలం జ్ఞాపకం ఉండేటట్టుగా తమ వంతు కృషి చేస్తున్నారు. ఆ సబ్జెక్టు అందరూ కూడా ఇన్ టైం ప్రేయర్లో ఉండడంతో పాటు పిల్లలకు ఏ విధంగా నాయకత్వ లక్షణాలు ఉండాలి, ఏ విధంగా చదువుకుంటే మీరు భవిష్యత్తు లోపల బాగుంటారు అనే దానిపైన ప్రతి సబ్జెక్ట్ టీచరు పిల్లలపైన, ప్రతి విద్యార్థి పైన, బ్యాక్వర్డ్ స్టూడెంట్ పైన కూడా పాస్ అయ్యేటట్టుగా, కనీసం పాస్ అయ్యేటట్టుగా అవగాహన కల్పించి రేపు సొసైటీ లోపల సమాజానికి ఏ విధంగా పని చేయాలి, ఏ విధంగా సమాజ అభివృద్ధికి ఈ పాఠశాల చదివినటువంటి విద్యార్థి నాయకుడిగా మారి కనీసం సమాజ సేవ లోపల తన వంతు కృషి సమాజ అభివృద్ధికి పనిచేసేటట్టుగా ప్రతి విద్యార్థిని తీర్చిదిద్దడానికి ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి ఉపాధ్యాయుని తమ వంతు కృషి చేయడం అనేది జరుగుతుంది. ఇక ముందు కూడా అలానే కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. ఈ పాఠశాల యొక్క ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ జాకీర్ హుస్సేన్, ఆయన 2023 సెప్టెంబర్ లోపల ఈ పాఠశాలకు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన పాఠశాల లోపల ఈ పాఠశాల హెడ్ మాస్టర్ అయినటువంటి జాకీర్ హుస్సేన్ సార్ గారే ఎంఎన్ఓ, ఇక్కడ సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులు కాబట్టి ఆయన ఎంఎన్ఓ ఇవ్వడం జరిగింది. తద్వారా ఎంఎన్ఓకే ఎంఈఓ బాధ్యతలు ఇవ్వడం వలన గత సంవత్సరం ఆయన ఎంఈఓగా అడిషనల్ ఛార్జెస్ బాధ్యతలు నిర్వర్తించడం వలన పాఠశాల యొక్క ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా నేను ఉండడం జరిగింది. అయితే సార్ కూడా అప్పుడప్పుడు వచ్చి పాఠశాల యొక్క పని పర్యవేక్షణ అనేది చూస్తుంటాడు కాబట్టి ఆయన అప్పుడప్పుడు మండల స్థాయిలో ఉండేటటువంటి మండల అన్ని పాఠశాల పర్యవేక్షణ అనేది కూడా ఆయన ఆధ్వర్యంలోనే బాగా జరుగుతుంది. అదే అనుకూలంగా కూడా మా పాఠశాలను కూడా అప్పుడప్పుడు ఆకస్మికంగా తనిఖీ చేస్తూ ఈ పాఠశాల లోపల జరుగుతున్నటువంటి క్లాసుల పర్యవేక్షణ, ఉపాధ్యాయుల హాజరు, తర్వాత విద్యార్థుల యొక్క హాజరును కూడా, మధ్యాహ్న భోజనం కూడా ఏ విధంగా ఉంటుంది అనే అన్ని కూడా పర్యవేక్షణ అనేది జాకీర్ హుస్సేన్ సార్ గారు చేస్తున్నారు.
నా పేరు బి నరసింహులు. నేను విద్యా కమిటీ చైర్మన్. గత 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడ విద్యా కమిటీ చైర్మన్ నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను దీని పాఠశాల విషయంలో అన్ని విధాలుగా నేను ఇక్కడ వస్తూ పోతూ చూస్తూ ఉంటాను. అన్ని ఏదన్నా స్కూళ్ళకు పిల్లలకి ఏదన్నా సమస్య వచ్చినా కూడా టీచర్స్ కానీ హెడ్ మాస్టర్ కానీ స్టాఫ్ ఫోన్ చేస్తారు. సార్ ఇక్కడ మాది ఏదన్నా ఉంటే మేము మీరు అంటే మేము మా పరంగా వచ్చి మేము ఇక్కడ విలేజ్ పరంగా వచ్చి వాళ్ళకి సాయశక్తులు కాపాడతాము. అదే రీతి ఇక్కడ స్కూల్ అనేది చాలా మంచిగా ఉంది. ఇక్కడ ఈ మా చుట్టూరా ఊళ్ళ కంటే ఇక్కడ 12-13 ఊళ్ళ పిల్లలు వస్తారు. దాని గురించి కూడా మేము ఇంతకుముందు బస్సు ఫెసిలిటీ లేకపోతే మా స్కూల్ తరపు నుండి లెటర్ మీద రాసి డిపో మేనేజర్ కూడా ఇచ్చినాము. ఆ టైంలో మాకు బస్సు కూడా కొన్ని మా ఇచ్చారు. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని బస్సులు కొన్ని ఊళ్ళలో బంద్ అయిపోయినాయి. అయినా కూడా పిల్లలు ఆటల ద్వారానో సైకిల్ మోటార్ పేరెంట్స్ ఇక్కడ ఇస్తారు. ఎందుకంటే ఈ స్కూల్లో ఉన్నంత ఫెసిలిటీ ఏ స్కూల్లో లేదు. ఇది గవర్నమెంట్, మేము అనుకుంటాం అంటే మేము వచ్చిన కొత్తలా ఇది గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూల్ అనుకున్నాం. ఎందుకంటే మా పిల్లలు మేము ప్రైవేట్లో చదువుకున్నాం పైసలు ఖర్చు పెట్టి. తర్వాత ఇక్కడ ఉన్న పిల్లల స్టడీ చూసి, వాళ్ళ నృత్యాలు చూసి, వాళ్ళ ఆట క్రీడలను చూసి, ఎన్సీసీని చూసి, వాళ్ళందరం చూస్తే ఒక ప్రైవేట్ స్కూల్ కన్నా ఎక్కువ మంచిగా అనిపించింది. ఆ రీతిగా పిల్లలు కూడా చాలా, టీచర్ కూడా చాలా స్టాఫ్ మంచిగా ఉన్నారు, ఎడ్యుకేషన్ ఉన్నారు. అందుకే 100% పిల్లలు ఇదవుతారు. ఇక్కడ మా దగ్గర 3 మీడియాలు ఉన్నాయి, Telugu medium, English medium, Urdu medium, 3 మీడియాలు ఉన్నారు. 3 మీడియాలో కూడా సరిపడా కొన్ని, కాకపోతే ఏంటంటే మా దగ్గర బిల్డింగ్లు కొన్ని శిథిలావస్థలు ఉన్నాయి. మేము ఇంతకుముందు కూడా మేము లెటర్ ప్యాడ్ మీద రాసుకొని మా జిల్లా కలెక్టర్ కానీ, మా ఆర్డీఓకి కానీ, మా DO కానీ ఇచ్చినాం మేము. అయితే కొంచెం కొన్ని డీలా పడ్డాయి, ఆర్థికంగా ఇవి లేకపోయినాయి. కాబట్టి కొన్ని బిల్డింగ్లు ఇక్కడ కొన్ని వర్షం వస్తే ఉరుస్తాయి. అయితే అప్పుడు మన ఊరు మనబడి కింద కొన్ని మా ఊరు సెలక్షన్ అయింది. సెలక్షన్ అయితే అంటే కొంచెం బిల్లులు ఆగినాయి, అక్కడ ఆగి కొన్ని పనులు ఆగిపోయినాయి ఎక్కడెక్కడ. అది కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మా బిల్డింగ్కి మా ఊరికి కొంచెం ఈ చుట్టూరా అలా అంటే దిగువాళ్ళు కోహిర్ మండలం దిగువాలంటే చాలా ఉత్తమమైన స్కూల్ అని మేము అనుకుంటాం. ఎందుకంటే పోయినసారి మా దగ్గర 10 మంది IIITకి ఐఐటికి పోయారు. అదే కాకుండా మా ఇంతకుముందు రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందుకున్నారు. ఈసారి 15 మంది ఐఐటికి IIITకి సెలక్షన్ అయినారు. అది చాలా మాకు గర్వకారం. మా స్కూల్లో మా దిగువాళ్ళు ఉండడం వల్ల, మా సార్ ఇక్కడ ఉండడం వల్ల, మా ఊరు పెద్ద మనుషులు అందరు కలిసి మేము అందరూ సహకరించడం వల్ల ఇది ఒకటి ఉంది. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ బిల్డింగ్ కొంచెం శిథిలావస్థలు ఉన్నాయి. గవర్నమెంట్ వాళ్ళు కూడా కొంచెం దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు అది కాకపోతే కాలేజీ కూడా ఇక్కడ కావాలని మేము అనుకుంటున్నాం. అది గవర్నమెంట్ దాన్ని చొరవ చూపించి ఈ కాలేజీ ఇక్కడ స్కూల్తో పాటు కాగానే కాలేజీ కూడా ఉంటే బాగుంటుందని మేము అనుకొని అది చేస్తున్నాము. అది కొంచెం మూమెంట్ అయితే కాకపోతే కొంచెం డీల్ అయింది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా మాకు కొంచెం సహకరిస్తే బాగుంటుందని మేము చూస్తున్నాం. ఇక్కడ మా స్కూల్ అనేది బాంబే హైవే రోడ్ ఉండే వల్ల కొంచెం పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంతకుముందు గత ఒక 15 సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ తీర్మానం మీద ఇక్కడ రోడ్ అవసల ఒక 5 ఎకరాల గవర్నమెంట్ భూమి ఉండేది. అయితే గ్రామ పంచాయతీ తీర్మానం చేసి స్కూల్ కంటే రాసిచ్చింది. అయితే అదేమైంది, గవర్నమెంట్ వాళ్ళు ఆన్లైన్ టెండర్లో ఇండస్ట్రీ వాళ్ళు అమ్మేసుకున్నారు. అయితే మేము ఊరందరం పోయి దాన్ని ఆపరేషన్ చేసి ఆపాం. ఆపడం వల్ల అది ఏమైందంటే ఇది మాకు డబ్బులు కావాలి, మేము డబ్బులు కట్టామని చెప్పి వాళ్ళ కబ్జా పెట్టి చూసుకున్నారు. అయితే ఇంకో కొంచెం భూమి ఆగింది. అది దాన్ని ఏంటంటే అక్కడ మాకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు. అక్కడ కొంచెం ఒక 2 ఎకరాల జాగా మిగిలింది. అది కాపాడి మాకు చట్టబద్ధత చేసి దాన్ని మాకు సర్టిఫికేట్ ఇస్తే మా స్కూల్కు ఉంటుందని చెప్పి అది ఒకటి ఆశిస్తున్నాం. అది.
నేను 7వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ స్టేట్ లెవెల్లో సెకండ్ ఉంది. మా స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లైక్ వాటర్ ఫెసిలిటీ ఉంది, అక్షయ పాత్ర ఉంది, కంప్యూటర్ రూమ్ ఉంది, సైన్స్ ల్యాబ్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మా టీచర్ వాళ్ళు చాలా బాగా చెప్తారు. స్టేట్ లెవెల్లో చాలామంది ప్రైజ్లు కూడా పొందారు.
నా పేరు జుబియా నాజు. మా స్కూల్ చాలా మంచిగా ఉంది. అన్ని సార్స్ టీచర్స్ చాలా మంచిగా చెప్తారు. మా దగ్గర లైబ్రరీ ఉంది, మళ్ళీ సైన్స్ ల్యాబ్ ఉంది, కంప్యూటర్ ల్యాబ్ అన్నీ ఉన్నాయి. మాకు ఆడుకోవడానికి మంచిగా గ్రౌండ్ ఉంది. ఇంకా first at last 10 members triple ఐటీకి సెలెక్ట్ అయినారు. మళ్ళీ ఇది లాస్ట్ 10th బ్యాచ్లో 15 మెంబర్స్ ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయినారు. ఇప్పుడు 20 గోల్ పెట్టుకున్నాం మేము. మా హెచ్ఎం సార్ ఎంఈఓ ఉన్నారు, జాకీర్ హుస్సేన్ సార్, మీ అందరికీ తెలుసు. అన్ని సార్స్ అన్ని టీచర్స్ చాలా మంచిగా లెసన్స్ చెప్తారు. ఇది మా అదృష్టం మేము ఈ స్కూల్లో చదువుతున్నామని. ప్రైవేట్ స్కూల్ కంచి మంచిగా మా స్కూల్ ఉంది. అంటే ప్రైవేట్ స్కూల్ కంచి తక్కువగా ఏం బిటా లేదు. ఐఎఫ్సి ప్యానెల్స్ ఉన్నాయి మాకు చదువుకోవడానికి, మళ్ళీ కంప్యూటర్స్ ఉన్నాయి నేర్చుకోవడానికి, సైన్స్ ల్యాబ్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నామని మాకు చిన్న చూపు చూడకండి, మీరు బిడ్డ వచ్చి జాయిన్ కండి.
గవర్నమెంట్ స్కూల్ చాలా మంచిగా స్కూల్, ఇంకా ఫ్యూచర్లో చాలా మంచిగా ఉపయోగపడుతున్నాం. ఎన్ని ఐఏఎస్, ఐపీఎస్ చాలా మంది గవర్నమెంట్ స్కూల్లో కంచి చదివిపోతారు. టీచర్లు కానీ ఏది ఫీల్డ్ ఉండని ఎక్కువ మంది గవర్నమెంట్ స్కూల్ కంచి వెళ్తారు.
मैं तहनीत हूँ, 7th English medium से। हमारा स्कूल बहुत अच्छा है। हमारे स्कूल के MEO sir, हमारे स्कूल के HM sir MEO हैं और हमारे स्कूल में बहुत सारी फैसिलिटीज़ है, जैसे लैब है, हमारे स्कूल में साइंस लैब है, कंप्यूटर रूम है और हमारे स्कूल में लाइब्रेरी है। हम daily half an hour library में स्पेंड करते हैं। हमारे पास NCC भी है जो बहुत कम स्कूल में पाई जाती है।
Good morning. నేను రామచందర్ భీంబాబ్సి, జీవశాస్త్ర ఉపాధ్యాయుని. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దిగ్వాల్లో ఒక దివ్యమైనటువంటి చరిత్ర ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడ నుంచి IIITకి వెళ్ళినటువంటి విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నది. గత సంవత్సరం కంటే అటు సంవత్సరంలో మరి 10 మంది, లాస్ట్ ఇయర్ 15 మంది, ఈసారి కూడా దాదాపు 20 మందికి ఈ IIIT వచ్చినటువంటి అవకాశం ఉన్నది. మరి ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఇది రోడ్ పక్కన ఉన్నది, సెంటర్లో ఉన్నది కాబట్టి చాలా గ్రామాల నుంచి పిల్లలు ఇక్కడ వస్తారు. ఉపాధ్యాయులు ఒక టీం వర్క్ ఉన్నది ఇక్కడ. ఈ టీం వర్క్ వల్లనే ఈ యొక్క పాఠశాల సక్సెస్ ఉందని మనం చెప్పవచ్చు. మరి ఇక్కడ నేను వచ్చి ఒక సంవత్సరం మీద అయింది. వేరే పాఠశాల చూసినట్లయితే పిల్లల క్రమశిక్షణకు దిగువలు ఉన్న విద్యార్థుల క్రమశిక్షణ చాలా డిఫరెంట్గా ఉన్నది. ఎందుకంటే పిల్లలు కూడా ఉపాధ్యాయులు ఏం చెప్తే టైం టు టైం వర్క్ చేసుకొస్తారు, టైం టు టైం హోంవర్క్ చేసుకొస్తారు, వాళ్ళు టెస్టులు రాస్తారు. అదేవిధంగా ఏమన్నా కోపం చేస్తే కూడా వాళ్ళు దాన్ని స్వీకరించి మా గురువులు మా కోసమే మమ్మలను సలహాలు ఇస్తున్నటువంటి భావించి వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థానంలోకి పోతున్నారు.
నమస్తే అండి, నేను ఎం శ్రీనివాస్. ఇక్కడ దిగ్వాల్ పాఠశాలలో నేను 2018లో ఇక్కడ రావడం జరిగింది. భౌతిక శాస్త్ర ఉపాధ్యాయునిగా ఇక్కడ పనిచేస్తున్నాను. అయితే పాఠశాల గురించి చెప్పడం అంటే ఇక్కడ మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం పాఠశాలలో ఉంది. తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టాఫ్ ఉండడం వలన మేము విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రత్యేకించి 10వ తరగతిలో విద్యార్థులను మేము గ్రూపులుగా విభజించి వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, వాళ్ళకి టీం లీడర్గా ఏర్పాటు చేసి వీక్ ఉన్నటువంటి విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ టీం లీడర్ చూస్తారు. అదేవిధంగా వారితో కాని పక్షంలో ఉపాధ్యాయులందరూ కూడా వారిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించడం వలన గత 4 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం కూడా IIITకి విద్యార్థులను పంపడం జరుగుతుంది. గత సంవత్సరంలో 15 మంది విద్యార్థులతో రాష్ట్ర స్థాయిలో 2వ స్థానంలో IIITకి పంపడం జరిగింది. అదేవిధంగా మరి ఈ పాఠశాల సంఖ్య 450 ఉంది. అయితే ఫీడింగ్ విలేజ్ చాలా ఉండడం వలన ఇక్కడ పాఠశాల సక్రమంగా జరుగుతుంది.
అదే క్రమంలో మరి వచ్చినటువంటి విద్యార్థులకు అనేక సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కానీ, వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, బిల్డింగ్ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. అయినప్పటికీ కూడా ఏంటంటే ఉన్నటువంటి సంఖ్యకు అనుగుణంగా ఇంకా కొన్ని టాయిలెట్స్ అవసరం ఉన్నది పాఠశాలలో. తర్వాత భవనం కూడా ఒక పార్ట్ మొత్తము కొంచెం పురాతనమైనటువంటి భవనం ఉండడం వల్ల ఆ భవనం కూడా కొత్త రూమ్లు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ రిజల్ట్ పరంగా చూసినట్టయితే విద్యార్థులు ఈ విధంగా ప్రతి సంవత్సరం అభివృద్ధి పదంలో నడవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కానీ అదేవిధంగా ఉపాధ్యాయులు అందరం కూడా సమిష్టిగా కృషి చేయడం వలన ఉత్తీర్ణత శాతము ప్రతి సంవత్సరం కూడా ఎక్కువ చేయడం జరుగుతుంది. మరో విషయం ఏంటంటే ఇది పిఎంశ్రీ పాఠశాల ఉండడం వల్ల ఇక్కడ పిఎంశ్రీ ల్యాబ్ ప్రత్యేకంగా ఉంది, సైన్స్ ల్యాబ్ ఒకటి, అదేవిధంగా అటల్ ల్యాబ్ కూడా ప్రత్యేకంగా ఉన్నది. కాబట్టి విద్యార్థులకు ప్రతి వారంలో ప్రతి క్లాస్కు ఒక పీరియడ్ అటల్ ల్యాబ్లో మేము కృత్రిమ మేధ ఆధారంగా వారికి బోధన చేయడము, అదేవిధంగా ప్రతి తరగతిలో కూడా కృత్యాధార బోధన జరగడం వలన విద్యార్థులు సరైన రీతిలో అవగాహన చేసుకొని మంచి అభివృద్ధి పదంలో ఈ పాఠశాలలో విద్యార్థులందరూ కూడా ముందుకు వెళ్తున్నారు.
నా పేరు కె ఆనంద్, ఇక్కడ హిందీ టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా పాఠశాలలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులకు ఇంత దిగ్విజయంగా పాఠాలు నేర్పించాలంటే చెప్పాలంటే మా యొక్క ఉపాధ్యాయ బృందం సహకారంతోనే జరుగుతుంది. మేమందరం కూడా ఎన్ని సమస్యలు వచ్చినా కూడా, ఎన్ని ఒడిదుడుకులైనా కూడా మేమందరం కూడా మా హెడ్ మాస్టర్ గారి సహకారంతో ఎవ్రీ 15 రోజులకు ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేసి ఏ క్లాస్లో ఏ సమస్య ఉంది, ఏ పిల్లలతో ఎట్లున్నారు, ఏ సబ్జెక్ట్లో ఎక్కడ వీక్ ఉన్నారు, అన్ని సబ్జెక్టులు రివ్యూ మీటింగ్ చేసుకొని ఆ రివ్యూ మీటింగ్లో ఉన్న పాయింట్లు రాసుకొని ఆ క్లాసులలో వెళ్ళి ఆ విద్యార్థులపైన ప్రత్యేక శ్రద్ధ నిర్వహిస్తాము. పాఠశాలలో మేము స్పెషల్ క్లాసు నిర్వహించడం కూడా జరుగుతున్నది. రోజు సాయంత్రం హాఫ్ అన్ అవర్ తర్వాత హాఫ్ అన్ అవర్ పాఠశాల అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తీసుకుంటున్నాము. పిల్లలకందరూ కూడా ఎక్కువ మార్కులు రావాలని కాకుండా వాళ్ళు ప్రతి విషయంలో ముందడుగు వేయాలి, జీవితంలో ముందు వెళ్ళాలి, ఉజ్వల భవిష్యత్తు ఉండాలనే తాపత్రయంతో మేము ప్రతి ప్రణాళికబద్ధంగా జరుగుతున్నాం. దీనికి మాకు ప్రతి హెడ్ మాస్టర్ నుంచి ప్రతి పాఠశాల ఉపాధ్యాయుల నుంచి టీం వర్క్ పనిచేస్తున్నాము. ఇక్కడ ఇంకో విషయం ఏం చెప్తే చదువుతో పాటు పిల్లలకు ఉచితం ఒక ఉన్నతమైన విలువలు కలిగించాలని చెప్పి ప్రతి స్పెషల్ ప్రోగ్రామ్స్ దినోత్సవాలు, ఉదాహరణకు సైన్స్ డే కానీ, మ్యాథ్స్ డే కానీ, హిందీ దినోత్సవం కానీ మొన్ననే ఇక్కడ జరగడం జరిగింది. ప్రతి ప్రోగ్రాము ఇక్కడ చేస్తాము. పిల్లలు దీనిలో చదువుతో పాటు భౌతికంగా కూడా జ్ఞానం లభిస్తుంది, ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటారు. ఇదే కాకుండా మేము ప్రభుత్వం ఇచ్చిన పద్ధతి ప్రకారం, రూల్ ప్రకారం మేము ఇక్కడ ఆ డిజిటల్ బోర్డు ఉంది. ఆ డిజిటల్ బోర్డులో డిజిటల్లో కూడా విద్యార్థులను పాఠాలు చెప్తాము. ఇక్కడ 3 డిజిటల్ బోర్డు పాఠశాలకు సమకూర్చడం జరిగింది. అందులో మేము పిల్లలకు అర్థమయ్యే విధంగా వాళ్ళకు పాఠాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం సార్. అంతేకాకుండా మేము ఇక్కడ ఎప్పుడైనా పేరెంట్స్ టీచర్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా గ్రామాల నుంచి కూడా విద్యార్థుల యొక్క పేరెంట్స్ కూడా వచ్చి మాకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళ యొక్క విద్యార్థుల గురించి చెప్తున్నారు. కాక పిల్లలతో పాటు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల సహకారం ఉంది, గ్రామస్తుల సహకారం ఉంది, పెద్దల సహకారం ఉంది, ఎస్ఎంసీ చైర్మన్ గారి సహకారం ఉంది, అమ్మ ఆదర్శాల పాఠశాల వాళ్ళ సహకారం ఉంది, గ్రామ పెద్దలందరూ కూడా సహకారంతో ఇంకా ముందుకు తీసుకెళ్తాం. లాస్ట్ ఇయర్ 10 మందికి వచ్చింది, ఈ సంవత్సరం 15 మందికి వచ్చింది. ఇంకా వచ్చే సంవత్సరం బాసర ట్రిపుల్ ఐకి ఇంకా ఎక్కువ మందికి పంపించడానికి మా వంతు సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను సార్. మా యొక్క పాఠశాలకు వచ్చినందుకు నవతరం ఛానల్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు sir. Thank you.
Good morning. My name is Almas Tamkin. Our school is the best school in district. State also our school is first place. In district our school is second place. At last year there are 15 members is selected in Triple IT. Last year also there are 15 members selected in Triple IT.
పాటలు కూడా పాడిపిస్తారు. మాకు పాటలు కూడా చాలా ఇష్టం. పాటలు పాడిపిస్తారు, డ్యాన్స్ చేపిస్తారు. ఫుల్ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఇది ప్రైవేట్ పాఠశాల కాదు, ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఉన్నతమైన ఫలితాలకు నిదర్శనమైన పాఠశాల. వందలాది మంది ఉద్యోగస్తులను తయారు చేసినటువంటి పాఠశాల. టీచర్లను, ఇంజనీర్లను, డాక్టర్లను, ఎందరో మంది సైనికులను సైతం తయారు చేసినటువంటి పాఠశాల. ఈ పాఠశాల ఇంత ఉన్నతమైన ఫలితాలు సాధించడం వెలుగులోకి రావడం లేదు ఎందుకు అనుకుంటున్నారా? దీనికి కారణం ప్రభుత్వ పాఠశాల కావడమే. ఈరోజు ప్రైవేట్ పాఠశాలల వైపు చూస్తున్నటువంటి జనాలు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ గొప్పలకు పోయి ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారు. అంతకన్నా ఉన్నతమైన ఫలితాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాల ఉంది. అది ఎక్కడో కాదు, సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం దిగ్వాల్ గ్రామంలో ఉన్నత పాఠశాలలో 100% ఉత్తీర్ణత సాధిస్తూ ప్రతి సంవత్సరం 15 నుంచి 20 మంది పిల్లలను ట్రిపుల్ ఐటీకి పంపిస్తున్నటువంటి పాఠశాల. కానీ ప్రచారంలోకి రాదు, వెలుగులోకి రాదు. ఎందుకంటే ఇది ప్రభుత్వ పాఠశాల. ప్రైవేటు పాఠశాలలో ఫలితాలు తక్కువ, ప్రచారం ఎక్కువ. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఫలితాలు ఎక్కువ, ప్రచారం శూన్యం. ఇటువంటి పాఠశాల ఈ కోహిర్ మండలంలోనూ గర్వకారణం. రాష్ట్రంలోనే రెండో స్థానంలో ట్రిపుల్ ఐటీలో సీట్లు సంపాదించినటువంటి పాఠశాల ప్రభుత్వ పాఠశాల కావడంతో ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ చొరవ చూపకపోవడం మూలంగా ఈ పాఠశాల యొక్క అభివృద్ధి వెలుగులోకి రాకపోవడం జరుగుతూ ఉన్నది. నాడు ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేసి, సైనికులను తయారు చేసి, ప్రత్యేక ఉపాధ్యాయ బృందం ఏర్పడి విద్యార్థులకందరికీ ఎన్సీసీలోను, సాంస్కృతిక కార్యక్రమాల్లోనూ అద్భుతమైనటువంటి ఫలితాలను తీర్చిదిద్దినటువంటి పాఠశాలను చాలా రోజులుగా అధికారులు నిర్లక్ష్యం మూలంగా పురాతనమైన భవనం 4 రూములు పూర్తిగా ధ్వంసమై వర్షం వచ్చితే పడిపోయే పరిస్థితిలో ఉంటే ఉన్న రూములలోనే పిల్లలకు చదువు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులు అత్యున్నతమైన ఫలితాలు సాధిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు, అధికారులు, నాయకులు ఈ పాఠశాల మీద శ్రద్ధ పెట్టి ఇక్కడ మౌలిక సదుపాయాలు కనుక కల్పిస్తే ఖచ్చితంగా ప్రైవేట్ పాఠశాల ధీటుగా రాష్ట్రంలోని అత్యున్నతమైన పాఠశాలగా తీర్చిదిద్దే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులారా, నాయకులారా, ప్రైవేట్ పాఠశాలల వైపు మోజు తగ్గించి ప్రభుత్వ పాఠశాల వైపు చూడాలని NAVATARAM ASHOK NEWS కోరుతా ఉన్నది. ప్రభుత్వ టీచర్లు అంటే ఉద్యోగ బాధ్యత నిర్వహించి వెళ్ళిపోతారనుకుంటారు, కానీ ఇదే ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో భార్గవి టీచర్ అనే ఉపాధ్యాయురాలు తన జన్మదిన వేడుకలను జరుపుకోకుండా ఆ డబ్బులతో పిల్లలకు బాత్రూమ్ నిర్మించేసి ప్రతి జన్మదిన వేడుకలో ఏదో ఒకటి 26 జనవరి 15 ఆగస్టు రోజు సాంస్కృతిక కార్యక్రమాలకు కాస్మెటిక్ ఛార్జీలు సైతం ఆమె భరించి పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించే ఉపాధ్యాయులు ఈ పాఠశాలలో ఉండడం అదృష్టం. ఇదే పాఠశాలలో ఎన్సీసీ, అన్ని పాఠశాలలో ఎన్సీసీ ఉండదు. ఈ ప్రభుత్వ పాఠశాల ఎన్సీసీ కొనసాగిస్తూ శిక్షణ పొందినటువంటి విజయ్ అనే వ్యక్తి ఎన్సీసీలో నైపుణ్యత పొంది ఈరోజు కమాండర్గా పనిచేస్తున్న గర్వకారణం ఈ ప్రభుత్వ పాఠశాలకు దక్కింది. చాలామంది ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, విద్యార్థి, జర్నలిస్టులను తయారు చేసినటువంటి ఉన్నత పాఠశాల అత్యున్నతమైన ఫలితాలు నాటి నుంచి నేటి వరకు కొనసాగిస్తున్న ఈ పాఠశాల వైపు జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, జిల్లా కలెక్టర్లు, DEO గారు దృష్టి పెట్టి ఈ శిథిలమైన భవనాన్ని కూల్చేసి అత్యున్నతమైన కొత్త నూతన భవనాన్ని నిర్మిస్తే ఇదే ఉపాధ్యాయులు మరింత ఫలితాలను తీసుకొస్తారని చెప్పి ఉపాధ్యాయ బృందం అందరూ మన ముందు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ నాయకులు, అధికారులు ఈ జాతీయ రహదారి పక్కనటువంటి ఈ పాఠశాల మీద దృష్టి పెట్టి రాష్ట్రంలోని నెంబర్ 1 పాఠశాలగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాలని కోరుతా ఉన్నది NAVATARAM ASHOK NEWS.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ వసంతరాజు. నేను దిగ్వాల్ స్కూల్లో గత 7 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ ఎన్సీసీ కేర్టేకర్ ఆఫీసర్గా బాధ్యతలు విధులు నిర్వర్తిస్తున్నాను. అయితే 33 Telangana battalion troop number 604 Digwal high స్కూల్కి ఎన్సీసీ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సంగారెడ్డిలో దాని కింద ఇది ఉంది. అయితే ఈ ఎన్సీసీ 100 మెంబర్స్ యూనిట్ ఇది దిగ్వాల్ స్కూల్లో. ప్రతి సంవత్సరం ఎన్సీసీ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎన్సీసీ క్యాండిడేట్స్కి ఇక్కడ డిసిప్లిన్కి సంబంధించి కావచ్చు, ఇండివిజువల్గా వీళ్ళకి కొన్ని చైల్డ్ యూనియన్స్గా డివైడ్ చేసి వాళ్ళకి కొన్ని రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళు ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. దాంతోపాటు పిల్లలు ఎన్సీసీలో ఉండడం వల్ల వాళ్ళకి 10th class తర్వాత IIITలో సెలెక్ట్ కావడం జరుగుతుంది. దాంతోపాటు ఎన్సీసీ వల్ల వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇంటర్లో కావచ్చు, తర్వాత ఆర్మీలో కావచ్చు, పోలీసులో కావచ్చు, డిఎడ్లో కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎన్సీసీ రిజర్వేషన్ వల్ల ఎన్సీసీ విద్యార్థులకు చాలా ఉపయోగంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎన్సీసీ యూనిట్లో 480 మంది పిల్లలు ప్రతి సంవత్సరం ఎక్కడ ఒక్క సీటు కూడా వేకెన్సీ లేకుండా కంప్లీట్గా ఫిల్ అవుతున్నారు. పిల్లలందరూ చాలా ఆసక్తిగా వచ్చి ఎన్సీసీలో జాయిన్ కావడం కాకుండా ఎన్సీసీ యొక్క యూనిటీ అండ్ డిసిప్లిన్ ఏదైతే ఉందో మోటో, దానికి అనుకూలంగా ఈ విద్యార్థులు చాలా చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. నేను ఎన్సీసీ కేర్టేకర్గా విద్యార్థులను మంచి పౌరులుగా, మంచి సమాజ సేవకులుగా వాళ్ళను సమాజానికి అందించాలనే ఉద్దేశంతో నా కర్తవ్యాన్ని, నా బాధ్యతను కూడా చాలా సక్రమంగా నిర్వర్తిస్తున్నాను. ఎన్సీసీ వల్ల ఈ స్కూల్ స్థాయిలో వీళ్ళకి ఏ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ 3 విభాగాల్లో వీళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిన తర్వాత, అంటే 10th తర్వాత ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, బీటెక్ కానీ ఏదైనా చేసిన తర్వాత వాళ్ళకు బి సర్టిఫికేట్, సి సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత దేశంలో ఉన్నటువంటి త్రివిధ దళాల్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో కూడా ఈ విద్యార్థులు ఎన్సీసీ క్యాడెట్స్ వేరే చేరేటటువంటి అవకాశం కూడా ఉంది. ఆ విధంగా కూడా ఈ విద్యార్థులను ప్రోత్సాహం అందించి, ప్రోద్బలం అందించి, ఆ విధంగా వాళ్ళకు ప్రేరణ కల్పించి అటువైపు దిశగా మంచి దేశానికి సేవ చేసేటటువంటి మంచి సైనికులు కూడా తీర్చిదిద్దే ఉద్దేశంతో ఈ దిగ్వాల్ స్కూల్ ఎన్సీసీ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇంతకు ముందు ఉన్నటువంటి ఎన్సీసీ ఓల్డ్ క్యాడెట్స్ కూడా ఆర్మీ వింగ్లో కూడా జాయిన్ కావడం కూడా జరిగింది sir. Thank you sir.